జామాత దశమ గ్రహః అంటారు. దాన్నే నిజం చేశాడు ఆ అల్లుడు. కొడుకు తర్వాత కొడుకు మాదిరిగా అండగా ఉండాల్సిన అల్లుడు అత్తామామ కాపురంలో నిప్పులు పోశాడు. వావి వరసలు మరిచి అత్తతో పాటు మరదలతోనూ వివాహేతర సంబంధం నెరిపాడు. పైగా అత్త పేరిట ఉన్న నాలుగు ఎకరాల్లో రెండెకరాలు అమ్మేసి సొమ్ము చేసుకున్నాడు. మరో రెండెకరాలు బేరం పెట్టాడు. తప్పు మీద తప్పు భరిస్తూ వస్తున్న మామ అల్లుడి అరాచకాలు భరించలేక చివరికి అడ్డు తొలగించేశాడు.
శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ సమీపంలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. తలా మొండెం వేరు చేసిన ఈ హత్య కేసులో మామ అసలు నిందితుడిగా పోలీసులు నిర్ధారించినప్పటికీ మామ చెప్పిన విషయం తెలిసి పోలీసులే నిర్ఘాంతపోయారు. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం ఎర్రగుంటపల్లికి చెందిన విశ్వనాథ్కు ఓడిసి మండలం గాజులకుంటపల్లికి చెందిన వెంకటరమణప్ప పెద్ద కుమార్తెతో వివాహం జరిగింది. అయితే వెంకటరమణప్పకు భార్యతో విభేదాలు రావడంతో దంపతులు వేర్వేరుగా ఉంటున్నారు. కుమారుడి స్థానంలో ఉండి మామ కాపురాన్ని చక్కదిద్దాల్సిన అల్లుడు విశ్వనాథ్ ఇదే అదునుగా అత్తతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ క్రమంలో మరదలతోనూ చనువు ఏర్పడింది. వావి వరసలు మరిచి ఇద్దరితోనూ సంబంధం నెరుపుతూ విశ్వనాథ్ నైతికంగా దిగజారాడు. ఈ విషయంపై విశ్వనాథ్ను మామ వెంకటరమణప్ప పలుమార్లు హెచ్చరించినా అల్లుడు పద్ధతి మార్చుకోలేదు. పైగా అత్త పేరిట ఉన్న నాలుగెకరాల భూమిలో రెండెకరాలు విక్రయించి సొమ్ము చేసుకున్నాడు. మరో రెండెకరాలు సైతం విక్రయానికి పెట్టాడు. భార్య దూరమవ్వడమేగాక కుమారులకు చెందాల్సిన ఆస్తి మొత్తం అల్లుడు కాజేస్తున్నాడని గ్రహించిన వెంకటరమణప్ప విశ్వనాథ్పై కక్ష పెంచుకున్నాడు. అల్లుడి అడ్డు తొలగిస్తే తప్ప తమ కుటుంబం బాగుపడదని నిర్ణయానికి వచ్చాడు. తనకు అల్లుడికి పరిచయమున్న స్నేహితుడు కాటమయ్య వద్ద వెంకటరమణప్ప తన గోడు వెళ్లబోసుకున్నాడు. విశ్వనాథ్ అడ్డు తొలగిస్తే నాలుగు లక్షలు సుపారీ ఇస్తానని చెప్పాడు.
దీనికి అంగీకరించిన కాటమయ్య టమాటాలకు సంబంధించిన సొమ్ము ఇస్తానని చెప్పి విశ్వనాథ్ను పిలిపించాడు. కదిరి నుంచి ద్విచక్ర వాహనంపై వస్తూ ఉండగానే మరో ముగ్గురితో కలిసి ముదిగుబ్బ వద్ద వేట కత్తులతో విశ్వనాథ్ను కాటమయ్య కిరాతకంగా హత్య చేశాడు. తలా మొండెం వేరు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి వెంకటరమణప్ప, కాటమయ్యతో పాటు మొత్తం ఐదుగురిని అరెస్టు చేశారు. వావి వరసలు మరిచి అయిన వారితో అక్రమ సంబంధాలు నెరపడమే కాక అత్యాశకు పోయి అత్త భూమి అమ్మి సొమ్ములు వెనకేసుకుని విశ్వనాథ్ ప్రాణాలు కోల్పోయాడు. మానవ సంబంధాలు, కుటుంబ బంధాలు రోజురోజుకు ఎంతలా దిగజారిపోతున్నాయో చెప్పడానికి ఈ కేసు ఓ ఉదాహరణ.